Telangana రాజకీయాల్లో మాస్ లీడర్ ఎవరంటే టక్కున గుర్తొచ్చే నేత మాజీ మంత్రి మల్లారెడ్డి. మాస్ మల్లన్నగా అందరూ ముద్దుగా పిలుచుకునే మల్లారెడ్డి తన రాజకీయ జీవితానికి కీలక మలుపు తిప్పాలని నిర్ణయించుకున్నారట. స్వతహాగా వ్యాపారవేత్త అయిన మల్లారెడ్డి విద్యాసంస్థల అధినేతగా బాగా ఫేమస్ అయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చి తన క్రేజ్ను మరింత పెంచుకున్నారు. మల్లారెడ్డి అంటేనే ఒక బ్రాండ్ గా అందరికీ గుర్తుండిపోయారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన మల్లారెడ్డి ఆ తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరి రాష్ట్ర మంత్రి కూడా అయిపోయారు. ఇక గత ఎన్నికల్లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన బీఆర్ఎస్ ఓడిపోవడంతో మల్లారెడ్డికి కష్టాలు ఎక్కువయ్యాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన మల్లారెడ్డి అప్పట్లో విసిరిన ఛాలెంజ్లతో ప్రత్యేక ప్రత్యర్థుల సంఖ్యను పెంచుకున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వ్యక్తిగతంగా కూడా మల్లారెడ్డికి పొగసికిపోవడంతో ఇప్పుడు రాజకీయంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ ఓడిపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి టార్గెట్ గా మారడంతో అండ కోసం ఎదురు చూసిన మల్లారెడ్డి బీజేపీలో చేరాలని, ఆ పార్టీలో టచ్ లో వెళ్లారని ప్రచారం జరుగుతుంది. కానీ మల్లారెడ్డికి బీజేపీలో చేర్చుకునే విషయంలో సానుకూల స్పందన లేకపోవడంతో మరింత ఇబ్బందులు పెరుగుతున్నాయట. అయితే ఈసారి మల్లారెడ్డి వేసిన ప్లాన్తో మొత్తం Telangana రాజకీయం రక్తి కట్టేలా కనిపిస్తోంది. మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఈ ఇద్దరు తొలుత కాంగ్రెస్ లో వెళ్లాలని భావించారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనే విభేదాలు ఉండడంతో ఆ పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదని ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో మల్లారెడ్డి విద్యాసంస్థల్లో ఆక్రమణలు తొలగింపునకు ప్రభుత్వం పూనుకోవడం, వరుసగా కేసులు నమోదు చేయిస్తుండడం, తన నియోజకవర్గంలో కార్పొరేటర్లను, మున్సిపాలిటీలలో కౌన్సిలర్లను, కార్పొరేటర్లను కాంగ్రెస్ లో చేర్చుకుంటూ తనను ఒంటరిని చేయాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తుండడం వల్ల హస్తం పార్టీతో చేతులు కలపాలనే ఆలోచనను విరమించుకున్నారు మల్లారెడ్డి. ఆ తర్వాత కమలం గూటికి చేరుకునేందుకు ప్రయత్నించారు. కావాలంటే రాజీనామా చేస్తానే తప్ప బీజేపీ తరపున పోటీ చేసి గెలుస్తానంటూ ఆఫర్ కూడా ఇచ్చారట. అయితే కారణం ఏదేమైనా బీజేపీ నుంచి కూడా రెడ్ సిగ్నల్ పడింది. ప్లాన్ ఏ కింద కాంగ్రెస్, ప్లాన్ బిగా బీజేపీని ఎంచుకున్న మల్లారెడ్డి ఆ రెండు పార్టీల నుంచి ప్రతికూల స్పందన ఎదురవడంతో ఈసారి గమ్మత్తైన ప్లాన్ వేశారు. అదే తన పొలిటికల్ కెరీర్ను ప్రారంభించిన టీడీపీలో చేరడం ద్వారా తన రాకను అడ్డుకున్న కాంగ్రెస్, బీజేపీ నేతలకు ఒకేసారి చెప్పాలని, చెక్ పెట్టాలని భావిస్తున్నారు. మల్లారెడ్డి Telangana లో టీడీపీకి పెద్ద బలంగా లేకపోయినా తనకు ప్రభుత్వం నుంచి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే టీడీపీలో చేరడం కూడా మంచిదే అన్న ఆలోచనలో పడ్డారు మల్లారెడ్డి. ప్రస్తుతం Telangana టీడీపీకి పెద్ద దిక్కు లేకపోవడం కూడా తనకు కలిసొస్తుందని భావిస్తున్నారు.
తనతో పాటు ఒకరిద్దరు ఎమ్మెల్యేలు టీడీపీలోకి తనతో పాటు ఒకరిద్దరు ఎమ్మెల్యేలు టీడీపీలోకి తీసుకువెళ్లి ఆ పార్టీ Telangana రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా చక్రం తిప్పాలని భావిస్తున్నారట మల్లన్న. ప్రస్తుతం బీజేపీ టీడీపీ మధ్య పొత్తు ఉండడం, కేంద్రంలో టీడీపీ కీలకంగా మారడంతో తాను టీడీపీలో ఉంటే తనకు ఇండైరెక్ట్ గా బీజేపీ మద్దతు ఉంటుందని భావిస్తున్నారు మల్లన్న. అదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు మధ్య సంబంధాలు ఉండడంతో Telangana ప్రభుత్వం తన వైపు చూసే అవకాశమే ఉండదని ప్లాన్ చేశారట మల్లన్న. Telangana లోనూ తన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని చూస్తున్న టీడీపీ మల్లారెడ్డి వంటి వారి చేరుతామంటే కాదనడమే ధీమాలో మల్లన్న ఉన్నారని తెలుస్తోంది. మల్లారెడ్డి వంటి వారు చేరుతామంటే కాదనరు అనే ధీమాలో మల్లన్న ఉన్నారని తెలుస్తోంది. దీంతో తన మదిలోని ఆలోచనలను సన్నిహితులతో పంచుకున్నారట. ఇక టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తన ప్రతిపాదనను తీసుకెళ్లేందుకు అడుగులు వేస్తున్నారని సమాచారం. టీడీపీలో చేరితే ప్రస్తుతానికి తనకు ఉన్న ముప్పు నుంచి తప్పించుకోవచ్చని, నాలుగున్నరేళ్ల తర్వాత జరిగే ఎన్నికలను బీజేపీతో అలయన్స్ తో రాజకీయంగా చక్రం తిప్పేయచ్చని అంచనాలో ఉన్నారట మల్లన్న. టీడీపీ నుంచి తన ప్రస్థానాన్ని ప్రారంభించిన మల్లారెడ్డి మళ్లీ టీడీపీ గూటికే వెళ్తారనే ప్రచారం Telangana లో హాట్ టాపిక్ గా మారింది. వాస్తవానికి సీఎం రేవంత్ రెడ్డి మల్లారెడ్డికి మల్లారెడ్డికి టీడీపీలో ఉన్నప్పుడే విభేదాలు మొదలయ్యాయి. అప్పుడే విభేదాలను ఇప్పుడు పరిష్కరించుకునేందుకు టీడీపీని వాడుకోవాలని మల్లారెడ్డి చూడడం ఆసక్తికరంగా మారింది. ఇక బీజేపీ కూడా టీడీపీ మిత్రపత్రం కావడం వల్ల భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ మార్పులు జరిగినా తాను సేఫ్ జోన్లో ఉంటారనే ఆలోచనతోనే టీడీపీయే బెస్ట్ చాయిస్ గా ఎంచుకున్నారట.